నమస్తే, welcome to our channel. ఏపీలో వైఎస్ జగన్మోహన్ రెడ్డి హయాంలో మద్యంలో భారీ కుంభకోణం జరిగిన విషయం మన అందరికీ తెలిసిందే. ఇక్కడ మద్యం తయారు చేసే దగ్గర నుంచి, అంటే మొదటి నుంచి కూడా ఎండింగ్ పాయింట్ వరకు కూడా జగన్మోహన్ రెడ్డి మనుషులే ఉన్నారు అన్న విషయం కూడా మనకు తెలిసిందే. అయితే ముఖ్యంగా దీంట్లో వాసుదేవరెడ్డి అనే అతన్ని ఇప్పటికే సిఐడి ఎంక్వైరీ చేస్తుంది. అలాగే దీంట్లో ఇద్దరు ప్రముఖుల పేర్లు కూడా బాగానే వినిపిస్తున్నాయి. అసలు ఆ ఇద్దరు ప్రముఖులు ఎవరు, ఈ కుంభకోణం మరి ఇంకెంతమంది ప్రమేయం ఉండింది, మరి ఇది ఎక్కడి దాకా వెళ్ళే అవకాశం ఉంది, ఈ వివరాలన్నీ కూడా తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. మనతో ఉన్నారు senior political journalist Durga Kumar గారు. నమస్కారం సార్.
నమస్కారం మా గోవర్ధన, మన వీక్షకులు కూడా నమస్కారం.
ఏపీలో మద్యం స్కామ్ 18,000 కోట్ల మద్యం స్కామ్ జరిగింది అని చెప్పి వార్తలు అయితే వినిపిస్తూ ఉన్నాయి. ఇప్పటికే వాసుదేవరెడ్డిని సిఐడి ఎంక్వైరీ చేస్తున్నటువంటి పరిస్థితి. అయితే అతను నోరు విప్పితే ఇంకెంతమంది పేర్లు బయటకు వస్తాయో అని చెప్పుకుంటూనే ఉన్నాం. అలాగే దీంట్లో ప్రముఖంగా ఇంకిద్దరు పేర్లు అయితే వినిపిస్తూ ఉన్నాయి అంటున్నారు. ఆ ఇద్దరు ఎవరంటారు?
ఇప్పుడు ఇది 18,000 కోట్ల లేకపోతే 16 కాదమ్మా, ఇది ఒక జాతీయ స్థాయి కుంభకోణం. అది మనం చెప్పటం కాదు, ప్రధానమంత్రి గారే చెప్పారు. జగన్మోహన్ రెడ్డి చేసిన కుంభకోణాలన్నీ కూడా జాతీయ స్థాయి కుంభకోణాలు, అందులో భారీగా లిక్కర్ ఫస్ట్ ప్లేస్లో వస్తుంది. ఇవాళ విచిత్రం ఏంటంటే రాజశేఖర్ రెడ్డి గారికి అత్యంత అంతరంగికుడు, ఆయన ఆత్మ అని చెప్పుకునే వ్యక్తి ఉండవల్లి అరుణ్ కుమార్ గారు కూడా ఇవాళ జగన్మోహన్ రెడ్డి గారు మద్యం పాలసీ మీద వ్యాఖ్యానం చేశాడు. ఆయన ఏం చెప్పాడంటే, మద్యం పాలసీలో మద్యం ధరలు చాలా విపరీతంగా పెట్టారు, దీని వలన పేద మధ్యతరగతి ప్రజల బడ్జెట్ తారుమారైపోయింది, చాలా అవస్థపడ్డారు, అసలు ఒక కసితో ఓటేశారు ఇతన్ని దించేయాలని, ఇంకా వేరే ఆలోచన లేదు అని చెప్పాడు. కానీ అది ఆయన ఆలస్యంగా చెప్పాడు. అది ఆయన ప్రభుత్వం ముందులోనే కనుక చెప్పుంటే, జగన్మోహన్ రెడ్డి గారు కూడా ఆ రేట్లు తగ్గించుంటే కొంచెం పేద ప్రజలకు ఊపిరి పీల్చుకునేవాళ్ళు, కొంత ఊరట కలిగేది. కానీ లేటుగా చెప్పాడు, ఇప్పుడు చెబుతున్నాడు ఆయన. చాలా అంతా అయిపోయి ఇల్లు కాలిపోయిన తర్వాత ఫైర్ ఇంజిన్ వచ్చిన సందంగా ఉంది ఇప్పుడు ఆయన చెప్పిన తీరు. కానీ అది ముందు కనుక చెప్పుంటే ప్రజలకి ఊరట కలిగేది, వాళ్ళు ఆయన ఇంత ఘోర ఓటమి పాలయ్యేవాడు కాదు. ఇది కూడా వన్ ఆఫ్ the reason. ఏదో అంటారు చూడండి, marriage is one of the chief reasons for divorce అని. అట్లాగే ఇది కూడా అతను ఓటమిలో ఇది కూడా ఒక కారణమైంది. ఇంకోటి ఏంటంటే, ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు వచ్చిన తర్వాత ఎక్కడెక్కడ భారీ కుంభకోణాలు చేయటానికి వీలుంటుందనే ఆలోచనతోనే రావటంతో ఆయన వచ్చి రాగానే ఈ మద్యం పెద్ద రెగ్యులర్ బ్రాండ్స్ ఉంటాయి కదా, ఇండియన్ మేడ్ ఫారిన్ లిక్కర్ అని స్టాండర్డ్ బ్రాండ్స్ ఉంటాయి. గత ప్రభుత్వాలన్నీ కూడా అయ్యే అమ్మని ఇప్పుడు తెలంగాణ కానీ, పొరుగు రాష్ట్రమైన తమిళనాడు కానీ, కర్ణాటకలో కానీ ఎక్కడైనా కూడా స్టాండర్డ్ బ్రాండ్స్ మాత్రమే అమ్ముతారు లిక్కరు. ఈయన ఏం చేశాడంటే ఆ మ్యానుఫ్యాక్చరింగ్ తయారు చేసే సంస్థల లాభం కూడా మనమే అనుభవించాలి. కాబట్టి మనాళ్ళకే డిస్టిలరీ లైసెన్సెస్ ఇవ్వాలని Vijayasai Reddy గారి బంధువులకి, మిధున్ రెడ్డి గారి బంధువులు, ఇలాంటి వాళ్ళందరూ పార్టీలో ధనవంతులైన ముఖ్యుల వాళ్ళకి సంబంధించిన డిస్టిలరీస్ని ఏర్పాటు చేయించి అందులో వచ్చే ఒక నాసి రకం మద్యం, అదొక స్పిరిట్ లాంటిదే, ఒక ముడి స్పిరిట్, అది తాగితే ఆరోగ్యాలు పోతాయి, కిడ్నీలు పోతాయి, లివర్ పోతుంది, నర్వస్ సిస్టమ్ పోతుంది, బ్రెయిన్ మీద ఎఫెక్ట్ అవుతాయి, ఇవన్నీ కూడా అవుతాయి. అన్నీ వాళ్ళకి తెలుసు. అయినా సరే వాళ్ళ ద్వారానే beverages corporation, AP beverages corporation కొన్నది. మిగిలిన స్టాండర్డ్ బ్రాండ్లన్నీ ఆపేశారు ఇతర రాష్ట్రాల నుంచి, లేకపోతే ఇక్కడ మన దగ్గర తయారయ్యే కింగ్ ఫిషర్ కానీ, యునైటెడ్ బ్రేవరీస్ కానీ, తర్వాత కొన్ని విస్కీ బ్రాండ్లు కానీ అన్నీ ఆపేశారు, మ్యాక్డవెల్ లాంటివి. ఇప్పుడు వాళ్ళు ఏదైతే తయారు చేస్తున్నారో నాసి రకం ఉందో అది తాగాల్సిందే ఆంధ్రప్రదేశ్ ప్రజలు. జగన్మోహన్ రెడ్డి ఉన్నంతకాలం అదే జరిగింది. ఎప్పుడైతే ఈ ప్రభుత్వం చంద్రబాబు నాయుడు గారు ప్రమాణ స్వీకారం చేశారో ఆ రోజే ఏపీ మద్యం పాలసీని రద్దు చేశాడు. రద్దు చేసేసి పాత పాలసీ ఏదైతే ఐఎంఎఫ్ఎల్ బ్రాండ్స్, పాత బ్రాండ్లు ఏమున్నాయో వాటిని కొనుక్కొని రావటం, తర్వాత హ్యాండ్లింగ్ ఛార్జీ, ఇండియన్ అదే ఏపీ బెవరేజెస్ హ్యాండ్లింగ్ ఛార్జ్ ఉంటుంది కదా, ఆ హ్యాండ్లింగ్ ఛార్జీ, తర్వాత లైసెన్సెస్ ఎవరైతే షాపులు తీసుకుంటారో వాళ్ళకి కొంత లాభం ఇచ్చి అలా రేట్ ఫిక్స్ చేసే పాత పాలసీని తీసుకొస్తున్నారు. దాని మూలన ఈ నాసి రకం బ్రాండ్లకి ఎక్కువ రేటు పెట్టారు ఇప్పుడు వరకు, అది తగ్గిపోతుంది. ఇప్పుడు అది పురంధరేశ్వర్ గారు కూడా ఈ విషయం మీద చెప్పారు. అసలు తర్వాత ఇంకోటి ఏంటంటే ఇంకా ఇక్కడ పెద్ద స్కాండల్, వీటిని కేవలం నగదు రూపంలోనే అమ్మారు. ఎలక్ట్రానిక్ దీని ద్వారా, దాన్ని ఏమంటారు, డిజిటల్ పేమెంట్ల ద్వారా అమలా. డిజిటల్ పేమెంట్ల ద్వారా అమ్మితే అన్ని రికార్డ్ అవుతాయి, మనం ఎంత కొనుక్కొచ్చాము, ఎంత అమ్ముతున్నాం అనేది తెలుస్తుంది కదా. అందువల్ల ఇవన్నీ కూడా నగదు రూపంలో మాత్రమే చేశారు. చివరి దిగిపోయే వారం రోజుల ముందు మాత్రం డిజిటల్ పేమెంట్ తీసుకున్నారు. ఇప్పుడు సంవత్సరానికి 60,000 కోట్ల రూపాయల వ్యాపారం జరుగుతున్నది ఒక అంచనా అమ్మ. 60,000 అంటే 3 లక్షల కోట్ల రూపాయలు వ్యాపారం జరిగి ఉంటుంది. అందులో ఎంత జరిగింది అనేది తీస్తారు. ఇప్పుడు డిస్టిలరీస్కి వీళ్ళు ఎంత ఇచ్చారు, వీళ్ళు ఎంత కన్నారు, ఇవన్నీ కూడా బయటకు వస్తాయి. సిబిఐ లాంటి ఎంక్వైరీ సంస్థ కనుక ఈ కేసుని టేకప్ చేస్తే భారీ కుంభకోణం వెలుగులోకి వస్తుంది. కాబట్టి ఇది వైఎస్ఆర్సీపీలో ఉన్న జగన్మోహన్ రెడ్డి గారు కాదు, వాళ్ళ కోటరీలో ఉన్న ముఖ్యులందరికీ కూడా ఇందులో పాత్ర ఉంది. Vijayasai Reddy గారి అల్లుడు తమ్ముడు ఢిల్లీ స్కామ్లో కూడా అరెస్ట్ అయ్యాడు. వాళ్ళకి లిక్కర్ ఇది ఉంది, దాని పేరు డిస్టిలరీ, నెల్లూరు జిల్లాలోనే ఇక్కడ. కాబట్టి ఇవన్నీ ఒక కుటుంబ వ్యవహారంగా జరిగింది కుంభకోణం. ఈ 16,000 కోట్లు కాదమ్మా, ఇది చాలా భారీ స్థాయి కుంభకోణం. అది మోడీ గారే బయటికి తీస్తాడు, ఎందుకంటే ఇంత స్థాయి కుంభకోణం దేశంలో ఇంతవరకు జరగలేదు. కాబట్టి రేపు మోడీ గారు సెటిల్ అయిన తర్వాత కేంద్రంలో ఈ దీని మీద కనుక సిబిఐ ఎంక్వైరీ చేస్తే అన్నీ బయటకు వస్తాయి వివరాలన్నీ. ఇప్పుడు వాసుదేవరెడ్డి గారు అందులో ఒక నామమాత్రపు వ్యక్తి మాత్రమే. ఆయన్ని కేంద్ర సర్వీసుల నుంచి రైల్వే ట్రాఫిక్ సర్వీస్ నుంచి తీసుకొచ్చి డిప్యుటేషన్ మీద పెట్టారు. అతను ఒక రబ్బర్ స్టాంపు లాగా వాడుకుందాం ఇతన్నని. కాబట్టి అసలు వ్యక్తులు అందరూ బయటకు వస్తారు, ఇదేమి ఆగదు. ఆయన ఉండవల్లి అరుణ్ కుమార్ గారు కూడా చెప్పాడు,
మీరన్నట్టే మరి కొత్త గవర్నమెంట్ అయితే వచ్చింది. మరి ఈ ఏపీ లిక్కర్ పాలసీ ఏదైతే ఉందో దీన్ని అంతటిని మరి చంద్రబాబు మారుస్తారా? ఒకవేళ మారిస్తే ఆయన ఎలాంటి మార్పులు తీసుకొచ్చే అవకాశం?
గతంలో ఏ పాలసీ అయితే ఉందో అదే తీసుకొస్తారు. ఇప్పుడు ప్రజల సంక్షేమం ముఖ్యం, వాళ్ళ ఆరోగ్యం ముఖ్యం. ప్రభుత్వం డబ్బులు చేసుకోదలుచుకుంటే రక్తం పిండినట్టు చేశాడు ఈయన, వాళ్ళ జీవితాలను నాశనం చేసి. ఆయనే చెప్పాడు, లిక్కర్ మూలాన స్టాండర్డ్ బ్రాండ్లు తాగితేనే ఆ అక్క చెల్లెళ్ళ ఈ పసుపు తాళ్ళు తెగిపోతున్నాయి అన్నాడు, మంగళసూత్రాలు తెగిపోతున్నాయి అన్నాడు. మరి ఈయన అవి కూడా తీసేసి ఇంకా చీప్ లిక్కర్ తీసుకొచ్చి పెట్టాడు. అది చాలా ప్రమాదం చేసింది వ్యవస్థ అంతా. అరుణ్ కుమార్ గారే చెప్పాడంటే ఇవాళ కుటుంబాలు నాశనం అయిపోయినాయి, అందుకే కక్ష కట్టినట్టుగా అతన్ని ఓడించాలని ఓట్లేశారని కూడా చెప్పాడు. కాబట్టి రేపు చంద్రబాబు నాయుడు గారు ముందు చేయాల్సిన పని ఏంటంటే ప్రజల ఆరోగ్య రక్షణ కోసం స్టాండర్డ్ బ్రాండ్లు ప్రవేశపెట్టాలి. వాటిని కూడా ఇంకా ధరలు తగ్గించగలగాలి వీలైనంత వరకు, ఎందుకంటే ఇప్పటికే కుటుంబాలు దెబ్బతిని ఉన్నాయి. కాబట్టి వాటిని కాపాడటం కోసం పాత పాలసీ అయితే ముందు అమలు చేస్తారు. తర్వాత స్కాండల్ అనేది ఒక రాష్ట్ర ప్రభుత్వం తేల్చలేదు ఇది, ఎందుకంటే సిబిఐ కూడా దీంట్లోకి రావాలి ఎంక్వైరీలోకి. సిబిఐ లాంటి పెద్ద సంస్థ దిగినప్పుడే దీన్ని ఇప్పుడు లోతుపాతులన్నీ తెలుస్తాయి, ఎవరెవరు ఈ ఎంతెంత లబ్ధి పొందారు, అసలు వీళ్ళు చేసిన లిక్కర్ సప్లై ఎట్లాంటి సప్లై చేశారు, ఆ క్వాలిటీ ఏంటి, ఇంత ఎంత లాభం జరిగింది, ఈ డబ్బులన్నీ వీళ్ళు ఎక్కడికి తీసుకెళ్ళి ఎక్కడ ఇన్వెస్ట్మెంట్లు పెట్టారు, ఇవన్నీ బయటికి తవ్వి తీయాలంటే అంతర్జాతీయ స్థాయి ఉంటుంది నెట్వర్క్. అది సిబిఐ చేయగలుగుతుంది కానీ సిఐడి చేయలేదు. గతంలో ఈ పాత కేసు సిబిఐ ఎట్లా ఎంక్వైరీ చేస్తుందో జగన్మోహన్ రెడ్డి గారి మీద, ఈ కేసుని చేయాలి, లిక్కర్ స్కామ్ని, తర్వాత అతను చేసిన అన్ని స్కాముల మీద కూడా సిబిఐ మళ్ళీ దర్యాప్తు జరపాలి. ఇప్పుడు అరుణ్ కుమార్ గారు కూడా చెప్పాడు, ఇప్పుడు తను హయాంలో ఈ 5 ఏళ్లలో జరిగిన స్కాముల మీద విచారణ జరిగితే జగన్మోహన్ రెడ్డి అరెస్ట్ అయ్యే అవకాశం ఉందని చెప్పాడు ఆయన కూడా. ఎందుకంటే ఆయన తెలుసు కదా, దగ్గరగా ప్రభుత్వాన్ని చూశాడు. కాబట్టి ఈ 5 ఏళ్లలో జరిగిన స్కాముల మీద అరెస్ట్ అయితే కూడా మామూలు సెక్షన్లు ఉండవు, చాలా భారీ సెక్షన్లు ఉంటాయి, భారీ అమౌంట్లు కూడా ఇన్వాల్వ్ అయినాయి. కాబట్టి అక్కడ ఇక్కడ ప్రభుత్వాలు సెటిల్ అయిన తర్వాత ఖచ్చితమైన మంచి పాలసీ వస్తుంది. ఇంత ప్రజల్ని పీడించు తినే పాలసీ ఉంటుందని అయితే నేను అనుకోను.
Right sir, thank you.
Thank you అమ్మా గోవర్ధని, మన వీక్షకులకు నమస్కారం.